హాయ్ అండి, ఈరోజు నేను minapappupachadi చేస్తున్నాను. ప్యాన్లో మిరపకాయలు బాగా వేయించుకోవాలండి. కొద్దిగా కొద్ది నూనె వేసేసుకొని వేయించుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మినపప్పు వేయించుకుందాము. కొద్దిగా నూనె వేసానండి. బ్రౌన్ కలర్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వరకు వేయించుకోవాలి. ఇదండి, ఇట్లా బాగా కలర్ ఇలా వచ్చింది చూడండి. ఇవి చల్లారి పెట్టేసుకొని ఈ లోపల పోపు రెడీ చేసుకోవాలండి. పోపుకి నూనె వేసాను. ధనియాలు కంపల్సరీగా వేయాలండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పోపు గింజలు అన్నీ వేసేసుకోవాలి. సాల్ట్ పోపులోనే వేస్తున్నానండి, ఎందుకంటే మాడిపోదు అందుకని. కొద్ది ముందుగా చింతపండు నానబెట్టున్నానండి. ఆ చింతపండు నానబెట్టిన తర్వాత కొద్ది చింతపండు, అలాగే మన ఈ పోపు గింజలు అన్నీ వేసేసేయాలి. కర్రీ చేసుకోవాలండి. దొండి మిక్సీ చేసుకున్నాము. పైన కొద్ది పోపు వేస్తాను కొద్దిగాను. అంతేనండి, minapappupachadi రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.